Hello friends, welcome back to channel. Friends, NEET 2024 urgent అప్డేట్తో ఒక గుడ్ న్యూస్ మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఎన్టీఏ వాళ్ళు మనకి ఇదివరకే ట్వీట్ చేశారనమాట. సో నేను రోజు ఈవినింగ్ అయితే ట్విట్టర్లో ఇలా స్క్రోల్ చేస్తూ మీమ్స్ అవి చూస్తూ ఉంటాను. సో ఫర్ that నేను అలా చూస్తున్న టైంలో నాకు నోటిఫికేషన్ వచ్చింది. ఈరోజు నేను అరౌండ్ 7 o'clock అనుకుంటా. సో నోటిఫికేషన్ వచ్చింది ఎన్టీఏ నుంచి. సో ఎన్టీఏ అని చూసేసరికి ఒక గుడ్ న్యూస్ అండి అది మనకి. కాకపోతే ఈ గుడ్ న్యూస్తో పాటు కౌన్సిలింగ్ కూడా పోస్ట్పోన్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఈ అర్జెంట్ అప్డేట్ ఏంటో మీరు చూసి అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను ఇక్కడ డౌన్లోడ్ అయితే చేశాను ఆల్రెడీ, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ పబ్లిక్ నోటీస్ అనేది ఉంది. 13th June ఈరోజు 7 PMకి అయితే రిలీజ్ అయిందనమాట. So reconduct of the NEET UG 2024 for affected candidates అనేది ఇచ్చారు. సో ఇక్కడ ఏంటి అంటే మనకి ఏదైతే ఎగ్జామ్ నీట్ ఎగ్జామ్ May 5th రోజున జరిగిందో, సో దానికి సంబంధించిన రిగార్డింగ్ that ఎవరైతే క్యాండిడేట్స్ 1563 మెంబర్స్ ఉన్నారో, సో వాళ్ళు ఎవరికైతే టైం సరిపోలేదు అనేసి కోర్టులో వేసేస్తే వాళ్ళ పిటిషన్ పైన ఎన్టీఏ వాళ్ళు సో వాళ్ళకి నార్మలైజేషన్ చేసేసి కొన్ని మార్క్స్ యాడ్ చేసి అది ఇది చేసినారు కదా, కథలు పడినారు కదా. సో దానికి తగ్గట్టుగా వాళ్ళు ఏం చేసినారంటే ఫర్ those candidates వాళ్ళ కొరికి నీట్ ఎగ్జామ్ అనేది రీకండక్ట్ చేస్తున్నారు, రీనీట్ అనేది కండక్ట్ చేస్తున్నారు అనమాట. సో ఇది ఎందుకు గుడ్ న్యూస్ అన్న అని మాకు చెప్తున్నానంటే, అవును కదా, అఫ్ కోర్స్ మనకి ఎవరైతే 67 మెంబర్స్ ఉన్నారో, సో ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చిన వాళ్ళు, సో అలానే అరౌండ్ 100 మెంబర్స్ ఉన్నారు కదా హండ్రెడ్స్లో, సో వాళ్ళందరికీ వెళ్ళిపోతాయి కదా seats. So for them and as well as మిగతా ఎవరికైతే టాప్ టాప్ ర్యాంకులు వచ్చినాయో, మంచి మంచి ర్యాంకులు వచ్చినాయో, సో ఇప్పుడు 1563తో ఎవరైతే మళ్ళీ రీనీట్ రాస్తారో, సో అందులో తారుమారు అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మన దాంట్లో ఎవరైతే జెన్యూన్గా రాసిన వాళ్ళు ఉన్నారో, సో ఎవరైతే పేపర్ లీకేజ్తో రాసిన వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ అనేది ఈ ఎగ్జామ్తో తెలుస్తుంది అనమాట. సో అందుకోసం రీనీట్ కండక్ట్ చేస్తున్నారు ఫర్ వాళ్ళకి ఏదైతే 1563 మెంబర్స్ ఉన్నారో, సో వాళ్ళకి నీట్ 23 జూన్ రోజున అయితే కండక్ట్ చేస్తామని అయితే చెప్తున్నారు. సో టైం లాస్ అయిందని వాళ్ళు చెప్పారు కదా. సో ఇక్కడ చూసుకోండి, నేమ్ ఆఫ్ the exam వచ్చేసి NEET re examination 23 June 2024, time వచ్చేసి 2 to 5:20 PM వరకు. అండ్ రిజల్ట్ వచ్చేసి 30th జూన్కి వస్తాయన్నమాట. సో టోటల్గా వచ్చేసి మనకైతే 7 డేస్కే వస్తాయని అయితే చెప్తున్నారు. సో దీనివల్ల అందరికీ ఉపశమనం కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు ఏదైతే మనం పేపర్ లీకేజ్ ద్వారా ఎన్టీఎన్ని తప్పు పడుతున్నామో, సో దానికి స్పష్టత కొరకు వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోనికి and as well as in case paper leak అయిందా కాలేదా, స్కామా కాదా ఏంటి అనేది ఆ వివరణ మొత్తంగా మనకైతే ఈ రిజల్ట్స్ ద్వారా ఏదైతే 30th June రోజున ఉందో, సో ఆ రోజున వచ్చే రిజల్ట్స్ని బట్టి మనకి ర్యాంక్స్ ఎలా ఉండబోతున్నాయి, సో ఏంటి అనేది ఫుల్ క్లారిటీగా తెలుస్తుంది. సో ఈ విషయం అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీని ద్వారా ఒకటి ఏంటి అంటే బ్యాడ్ న్యూస్. సో మనకి NEET counselling అనేది లేట్ అయిపోతుంది, పోస్ట్పోన్ అయితే చేస్తారనమాట. అఫ్ కోర్స్ నెక్స్ట్ మంత్కి అయితే వెళ్ళిపోతుంది. సో కాకపోతే AP and TS EAPCET exams ఉన్నాయి కదా, అవిటి కౌన్సిలింగ్స్ ఉన్నాయి కదా, అవి మాత్రం యథావిధిగా నడుస్తూ ఉంటాయి. సో దీనికి అవిటికి సంబంధం లేదు ఇంకా, ఓకేనా. కాకపోతే ఎంబీబీఎస్ వీళ్ళు ఉన్నారు కదా, బీడిఎస్, బిఏఎంఎస్ అండ్ బిహెచ్ఎంఎస్, వీళ్ళకైతే చాలా లేట్ అయితే అవుతుందన్నమాట. రౌండ్ వచ్చేసి అన్ని రౌండ్స్ అయిపోనీకి సెప్టెంబర్ కూడా అయిపోయే అవకాశం అయితే ఉంది friends. So for those counselling, ఆ కౌన్సిలింగ్ కనుక మీకు ఇంపార్టెంట్ డేట్స్ తెలియాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలాంటి మెంటర్షిప్స్ లేవు, 200, 300, 1000, 3000 రూపీస్ ఎలాంటివి లేదు. మీరు కేవలం వీడియో చూస్తూనే మీకైతే సీట్ అయితే దక్కించుకునే అవకాశం అయితే నేను కల్పిస్తున్నాను నా వీడియోస్తో. నేను కష్టపడి మీకోసం అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఫర్ దాని కొరకైనా మీరైతే మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తూ ముందుకైతే తీసుకెళ్తారని అయితే నేను కోరుకుంటున్నాను. Thank you friend, thank you for watching.